హత్, నీకు చూస్తేనే ఏవాడు రై బొట్టడంత అంతేనే? ఏం వదినే, ఇలా సొకా పెంట్ వేసేస్తున్నా, పెందాలు పెందాలు తేలొచ్చేస్తాంతే.
నేను పెందాల్ సార్ వాకింగ్కి వెళ్తాను తినలే.
ఏమన్నా బలిచిపోయింటివా గాని వాకింగ్కి వెళ్ళిపోతాంతివి? నీవు కూడా నాలాగని టట్టాలాగానే ఉంటివా? మరేందక పెందాలు పెందాలు సార్ వాకింగ్ చేసేస్తాంతివి?
ఒరే, బలిసిపోయిన వాళ్ళే వాకింగ్కి వెళ్తున్నారేరా. వాకింగ్ చేస్తే ఆరోగ్యానికి మంచిదిలే.
వాకింగ్ చేస్తే ఆరోగ్యానికి మంచిది, మరి టాకింగ్ చేస్తే?
గొప్ప సికాకు రా బాబాయ్, పెందాల్ సార్ నీకెందాక నేను కనబడుతుంది?
నీకు నేను కనబడడం లేదు, నాకే నీవు కనబడితే. మా నాన్న కూడా అలాగే రోజు వాకింగ్ చేస్తాడు పెందాల్ సార్.
నాకు కనబడట్లేదురా, మరే దిక్కులు వాకింగ్ చేస్తున్నాడు మీ నాన్న?
మా నాన్న ఈ దిక్కులు ఎందాకుంటాడే? ఆ గర్రు వెళ్తే అంటే దునికోని వాకింగ్ చేస్తా ఉండే.
ఇలాగ మాట్లాడేది నీవు కూడా వాకింగ్ చేయవచ్చు కదరా.
ఇప్పటికే నడచలేక నడచలేక నడుచుతాను తినాము. మా అన్న బూట్లు వేసుకుని వచ్చేస్తాను చూడు, ఎంత లూజినాదో. ఇన్సికొని నడిచి తంతినే నేను. ఇలాంటి దాంతో వాకింగ్ వస్తాను అనుకో, అంతే మరి నా సంగతి.
ఉండురా, నాకు డ్యూటీకి మళ్ళీ టైం అవుతున్నది, బేబేకి వెళ్ళిపోవాలి.
బేబేకి వెళ్ళిపోవడం అంటే వాకింగ్ చేయకూడదు, జాకింగ్ చేయాలి.
ఏంది, వాకింగ్ కాదు జాకింగ్?
మరి అంతే కదా, మరి బేబేకి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? వాకింగ్ వగేసి మరి జాకింగ్ చేసేయాలి మరి. డీ డీ డీనా పారిపోవడం ఇంటికి.
ఉండరా బాబాయ్, నేను వెళ్ళిపోతాను, నీతో మాట్లాడుకుంటే భలే టైం అయిపోతున్నది.
వెళ్ళురా బాబా, ఇందాక నుంచి వెళ్తాను వెళ్తాను అంటే కానీ వెళ్ళావు, నీకెవరు పట్టి ఉన్నారు కానీ.